Welcome to GGLNews.
రాహుల్ గాంధీపై బిజెపి నాయకులు ఫైర్. అమెరికా పర్యటనలో రాహుల్ గాంధీ దేశంలోని రిజర్వేషన్ల గురించి చేసిన వ్యాఖ్యలపై బీజేపీ నాయకులు తీవ్రస్థాయిలో మండిపడుతున్నారు. కర్నూలు జిల్లా Gonegandla లో బీజేపీ ఓబీసీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షుడు రవికుమార్ నాయుడు ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ వ్యాఖ్యలను వ్యతిరేకిస్తూ నిరసన కార్యక్రమాన్ని చేపట్టి రాహుల్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ దేశంలో రిజర్వేషన్ల రద్దు గురించి మాట్లాడడం ద్వారా రాహుల్ గాంధీ మరోసారి కాంగ్రెస్ రిజర్వేషన్ వ్యతిరేక ముఖాన్ని తెరపైకి తెచ్చారని, రాహుల్ మనసులో ఉన్న ఆలోచనలు బయటకు వచ్చాయని అన్నారు. బీజేపీ ఉన్నంతకాలం రిజర్వేషన్లను ఎవ్వరూ రద్దు చేయలేరని, దేశ భద్రతతో ఎవ్వరూ చెలగాటం ఆడరాదన్నారు. ఇలాంటి వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ తక్షణమే దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మల్లికార్జున, గఫూర్, వెంకటేష్ రెడ్డి, పరమేష్, రంగన్న, శంకర్ గౌడ్, సుంకన్న, రంగస్వామి, వడ్డేసీను, దుర్గాప్రసాద్, మల్లికార్జున రెడ్డి, ఓంకార్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి కాంగ్రెస్ ఎంపీ అయిన రాహుల్ గాంధీ ఈ మధ్య కాలంలోనే అమెరికా పర్యటనలో భాగంగా విద్యార్థులతో మాట్లాడుతూ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకు రిజర్వేషన్లు అవసరం లేదని, వాటిని తక్షణమే రద్దు చేయాలని చెప్పి భారతదేశ ఉన్నటువంటి ప్రజలను కించపరుస్తూ మాట్లాడడం జరిగింది. మరి దేశంలో ఒక బాధ్యతాయుతమైనటువంటి ఎంపీ పదవిలో ఉన్నటువంటి వ్యక్తి విదేశీ పర్యటనలో ఉన్నప్పుడు మన దేశం యొక్క ప్రతిష్టను కానీ గౌరవాన్ని కానీ పెంచాల్సినటువంటి పదవిలో ఉండి కూడా మన దేశ ప్రతిష్టను దిగదారుస్తూ మాట్లాడడం ఎంతవరకు న్యాయమని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాము. మరి ఇది ఎప్పుడు విదేశాలకు వెళ్ళినా కూడా మన దేశ గౌరవాన్ని తాకట్టు పెట్టేలా మాట్లాడడం కాంగ్రెస్ పార్టీకి నాయకులకు అలవాటుగా మారిపోయింది. కాబట్టి మేము ఈ సందర్భంగా చేసినటువంటి డిమాండ్ ఏమంటే, ఎంపీగా ఉండేటువంటి అర్హత రాహుల్ గాంధీకి లేదు కాబట్టి వెంటనే తన పదవికి రాజీనామా చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. అంతేకాదు, తక్షణమే దేశ ప్రజలందరూ కూడా రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలని చెప్పి మీ మధ్య మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. నమస్తే, నా పేరు గద్వాల రవినాయుడు, బీజేపీ ఓబీసీ జిల్లా ఉపాధ్యక్షుడు.
రాహుల్ గాంధీ.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి Gonegandla న్యూస్.